మేము నిన్న పోలీస్ వాళ్ళని ఎదురించుకొని గేట్ దాకా వెళ్ళిన వాళ్ళం ఫస్ట్ మేము. అందుకే మా అంటే వీళ్ళు ఇంతమంది పోలీసులు దాటుకొని కూడా ఇంత అగ్రెసివ్గా ఎట్లా వచ్చారు అనే దానివల్ల మమ్మల్ని అంత ట్రోల్ చేస్తున్నారు కావచ్చు అని మేము అనుకుంటున్నాం.
అంటే గతంలో కూడాను మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కొంతమందితో కలిసి ఇలాంటి ఉద్యమాల్లో పాల్గొన్నారు.
అవును
బీఆర్ఎస్ ని గద్దె దింపుతాం, ఖచ్చితంగా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చెప్పిన పరిస్థితి.
అవును.
అంటే ఎందుకు అంటే గతంలో కూడా కాంగ్రెస్ పార్టీతో మీరున్నారు, బట్ ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు, ఎందుకు పాయింట్ అవుట్ చేసి మాట్లాడుతున్నారు?
అంటే ఎక్కడైనా నేను నా వాయిస్ని రేస్ చేసి నేను క్వశ్చన్ చేస్తా కాబట్టి ఇప్పుడు నేను గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తా. అరే కాంగ్రెస్ వాళ్ళతో వర్క్ చేసిన ఆమెనే గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తుంది అంటే వాళ్ళకి చాలా ఇజ్జత్ తక్కువ కాబట్టి అందుకోసం అని చెప్పి నన్ను ఇట్లా ట్రోల్ చేస్తున్నారు అని నేను అనుకుంటున్నా. ట్రోల్ చేసి నేను తగ్గుతాను అనుకుంటున్నాను కానీ నేను తగ్గనండి. ఎందుకు తగ్గాలి, ఎవరి కోసం తగ్గాలి? నేను నా రైట్ నేను అడుగుతున్నా. నీకు చేతనైతే చెయ్యి, చేత కాకపోతే చేత కాలేదని చెప్పు, చేతులు దులుపుకో, చేతనైతుంది అని చెప్పు, చేత కాదు అని చెప్పు. ఆ ఇష్టం అన్నట్టు ఆడుకుంటున్నాను నిరుద్యోగులతోటి. అయినా ట్రోల్స్ చేసే వాళ్ళకి కొంచెమన్నా సిగ్గు శరం అనేది లేదా? ఊరికే ఇంట్లో కూర్చొని కంప్యూటర్ల ముందు ఫోన్ల ముందు కూర్చొని అడ్డమైన కామెంట్లు పెట్టుడు, లేకపోతే ఇక ఉండదు కదా, ఇదైతే బాగా వైరల్ అవుతుంది కదా, ట్రోల్ చేసి పడేద్దాం ఏం కాదు. మీరు చేసే ప్రతి ట్రోల్ వెనకాల ఒక జీవితం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అదే నేను వచ్చి నిన్ను ట్రోల్ చేసే నీ పరిస్థితి ఏంది? ఏమనుకుంటున్నారు అసలు? ఒక ఆడపిల్ల అనేది కూడా సెన్స్ లేకుండా ట్రోల్ చేశారు. కొంచెం అన్న బుద్ధిగా ఆలోచించండి. చదువుకున్న కొడుకులే ఉంటారు కదా, అందరు చదువుకున్న వేస్ట్ వాళ్ళే ఉంటారు కదా, చదువుకొని వేస్ట్ వాళ్ళు తయారవుతున్నారు మీరు.
సో ఇప్పుడు మీకు మిమ్మల్ని ట్రోల్ చేయడం అనేది సెకండ్, బట్ ప్రైమరీ ఏంటంటే ఒక బాధ్యత గల ఎమ్మెల్సీ, మీలాంటి గ్రాడ్యుయేట్లు ఎంతో మంది ఓట్లు వేస్తే ఈ రోజు నెగ్గిన వ్యక్తి.
అవును
సో మిమ్మల్ని ఒక మాట అనకూడని మాట అన్నారు.
అన్నారు.
సో దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఎట్లా చూస్తాం ఆ మనిషి అసలు ఆ మనిషి పేరు పలకడానికి నాకు నోరు రావట్లేదండి. అంత దిక్కుమాలిన మనిషి, అడ్డమైన అంత గలీజ్ మాట నోటి నుంచి నువ్వు ఎట్లా తీసినావో నాకు అర్థం కావట్లేదు. ఒక రెస్పెక్టెడ్ పొజిషన్ లో ఉండి మినిమం డీసెన్సీ లేకుండా అడ్డమైన గలీజ్గా మాట్లాడడానికి నీకు సిగ్గు అనిపిస్తలేదా అసలు? ఆ మాట మాట్లాడడానికి నీకు నోరు ఎట్లా వచ్చింది? కొంచెం అరే బయట జనాలు చూస్తే నేను ఎమ్మెల్సీని అన్నది ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయింది ఆ మనిషికి. అడ్డగోలుగా మాట్లాడి ఇష్టం ఉన్నట్టు ఉన్నాయి కదా వీడియోలు అని చెప్పి సర్కిల్ చేసి వీడియోలు చూపిస్తే ఏమైంది భయ్యాలా? అవును, నా ఇప్పుడు ఆడబిడ్డని నన్ను అన్నావు, ఇవాళ ఏం సాధించావు నువ్వు నన్నని? ఏం సాధించావు చెప్పరాదు? నీకు ఎన్ని కోట్లు వచ్చినాయి చెప్పు. ఎప్పుడు నీ బతుకంతా బ్లాక్మెయిల్ చేసుకుంటా బతికిన బతుకు చెప్పు తీసుకొని కొట్టాలి నిన్ను. ఎట్లా అంటే ఎప్పుడైనా రా అశోక్ నగర్ ఉరికించి కొడతారు జనాలు నిన్ను. సిగ్గు శరం లేకుండా అడ్డగోలుగా ఆడమ్మాయి అనేది ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడినావు. నీ ఇంట్లో అంటే నువ్వు ఊకుంటావా రబాయ్? ఊకోవు కదా. సేమ్ కూడా నేను కూడా నీ తోటి అక్కడనో చెల్లనో కదా. అయినా సిగ్గు లేకుండా అట్లా ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? నీ భార్యనంట రేపు నేను వచ్చి, నా హస్బెండ్ వచ్చి నీ భార్యని అంటాడు, ఏం బిక్తావు, ఏం బిక్తావు చెప్పు, ఏం మాట్లాడుతావు వచ్చి? ఆ రోజు అప్పుడు మాట్లాడితే నువ్వు ఊకుంటావు? ఊకోవు కదా.
ఇప్పుడు మా తీన్మార్ మల్లన్న మిమ్మల్ని సింపిని అనేది ఒక వర్డ్ అయితే, అతను పక్కనున్న వాళ్ళు కూడా మిమ్మల్ని అంటున్నారు ఆగతలేదా లైక్ అట్లా, అలాంటి వర్డ్స్ ఒక ఆడపిల్లని అట్లా యూజ్ చేస్తున్నారు, ఏం చెప్తారు అట్లా?
వీడు తీన్మార్ మల్లన్న గాడు తానా అంటే తందానా అనే బ్యాచ్ సుదర్శన్ గాడు. నువ్వు ఇంకా అసలు నిన్ను మనిషి జనాభా లెక్కల నుంచే తీసేస్తాం రా నాయన నిన్ను. అంత ఎన్ని రోజులు ఇంకా భజన చేసుకుంటా బతుకుతావు నువ్వు? నీ భజన ముఖం వేసుకొని ఇంకా ఎన్ని రోజులు ఆ భజన? కొంచెం బయటకు వచ్చి చూడు. మళ్ళీ నువ్వు సిగ్గు లేకుండా నేను group 1కి ప్రిపేర్ అయినా group 1కి నేను కూడా రాస్తున్నా అని చెప్పినా. ఒక గవర్నమెంట్ సర్వెంట్కి ఉండాల్సిన లక్షణం అదేనా? ఒక ఆడబిడ్డను అంటుంటే ఆపేది పోయి ఇంకా నువ్వు ఇంకెంతగా తందానా అనుకుంటా మాట్లాడతావు. దాని బదులు రెండు చిడతాలు తెచ్చుకొని వాయించుకుంటా కూర్చో స్టూడియోలో.
అంటే ఇక్కడ ఓపెన్ గా మీ ట్రాక్ ని సైడ్ ట్రాక్ పట్టిస్తున్నారు, మీ ఉద్యమాన్ని పక్కదారి పట్టిస్తున్నారు అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
అవును అవును,
నిజంగానే మీరు అందరూ సైడ్ ట్రాక్ పెడుతున్నారు, కేవలం మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, కేవలం మిమ్మల్ని తిడుతున్నారు అని చెప్పేసి ఉద్యమాన్ని పక్కన పెడుతున్నారా?
అసలు మేము ఎందుకు పక్కన పెడతామండి?
అంటే మీ వెనక వేల మంది నిరుద్యోగులు ఉన్నారు, మీ వెనక మీతో పాటు జై అంటూ జై తెలంగాణ అంటున్నావు, లేదంటే నిరుద్యోగుల జేఏసీ అంటున్నావు, కొంతమంది ముందుకు వచ్చేవాళ్ళు ఉన్నారు.
అవును
వాళ్ళందరినీ పక్కన పెడుతున్నారా?
అవును,
మీకోసం ఆలోచిస్తున్నారు మీరు?
నేను వాళ్ళందరినీ ఇప్పుడు నేనే నన్ను ట్రోల్ చేసినంత మాత్రం నేను వెనకడుగు వేయట్లే. ఇప్పుడు నేను వెనకడుగు వేసి నా గురించి నేను సెల్ఫిష్గా ఆలోచించుకొని పక్కకు పోయినట్టు అవుతుంది. కానీ నేను ఇంకా నువ్వు అన్నదానికి ఇంకో 2 అడుగులు ముందుకు వచ్చిన తప్ప నేను వెనక్కి పోలే, పోను కూడా, పోవాల్సిన అవసరమే లేదు. నువ్వు ట్రోల్ చేసినావు, నీకు అంత దమ్ముంటే నువ్వు ప్రూవ్ చేయి. నువ్వు ప్రూవ్ చేయ చేతగానోడివి, నువ్వు ఎన్ని చేస్తే ఏం లాభం? ఒక్కటి ప్రూవ్ చేయి నువ్వు ఫస్ట్, ఒక్కటి బయటికి ది. నీకు ఏది చేతగానోడివి, నువ్వు కూర్చొని ట్రోల్ చేయడమే నీ బతుకైతే చూసి సిగ్గు తెచ్చుకోండి. నన్ను చూసి నేను బయటకు వచ్చి నేను క్వశ్చన్ చేస్తున్నా, నీ ముఖం బయట చూపించుకోవడానికి కూడా నీకు నువ్వు బయట కూడా చూపించుకోలేని నోడివి నువ్వు. నేను 10 మంది ముందుకు వచ్చి మాట్లాడుతున్నా, దాన్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిందే. మీరు ట్రోల్ చేస్తున్నారా? చేసుకోండి, మీరు ఎన్ని ట్రోల్స్ అన్నా చేసుకోండి, నేను భయపడను, వెనక్కి తగ్గను.
రైట్. ఇప్పుడు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది నేతలు ఎవరైతే అంటే మీకు ఆపోజిట్ గా ఉండేవాళ్ళు అనుకోండి, సింధు తన యాజిటేషన్ తీసుకొని తను హైలైట్ అవ్వడానికి మీడియా ముందుకు వస్తుంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అని చెప్పిన వాళ్ళకి ఏం చెప్తారు?
నాకు అసలు సోషల్ మీడియా నాకు ఆ ఇంటెన్షన్ లేదు, నాకు అవసరం లేదు.
నిజంగా నాకు చేస్తున్నారా? నిజంగా మీరు హైలైట్ అవ్వాలనుకుంటున్నారా?
నాకు ఎందుకండి మీడియా అటెన్షన్? ఏమొస్తుంది మీడియా అటెన్షన్ తెచ్చుకుంటే? నాకేమైనా పైసలు ఇస్తున్నారా? ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే నాకు పైసలు ఇస్తున్నారా? లేదు కదా. నాకు ఆ మీడియా ఒకవేళ పైసలు ఇచ్చినా ఆ పైసలతో బ్రతికేంత స్థితి అయితే నాకు లేదు. నేను రెస్పెక్టెడ్ విమెన్ని, నాకు తెలుసు నా రైట్స్ ఏంటి, నేను ఎట్లా క్వశ్చన్ చేయాలి, నేను ఎట్లా ఉండాలి సొసైటీలో అనేది నాకు తెలుసు. వచ్చి ఓ పొద్దున్న నీకులాగా నీకేం పనిపాటు ఉండదు కాబట్టి పొద్దుగాల 8 గంటలకు వచ్చి ఓ వాగుతావు టీవీల ముందు. నాకు చాలా పని ఉంటుంది, నా ఫ్యామిలీ ఉంటుంది, నా కెరీర్ ఏంటి, నా కెరీర్ గోల్ ఉంటుంది, నాకు సంబంధించిన పర్సనల్ చాలా వర్క్స్ ఉంటాయి, అవన్నీ నేను చేసుకుంటా. నేను నీలాగా పని పాట లేకుండా టీవీల ముందు వచ్చి ఒర్లను మాట్లాడతా. ఎప్పుడు మాట్లాడతా? నాకు రావాల్సిన రైట్ రానప్పుడు నేను ఖచ్చితంగా నా వాయిస్ నేను రేస్ చేస్తా.
రైట్. ఇది కాంట్రవర్సీ అయినా మీకు కోపం వచ్చినా నేను అడుగుతాను. సో బీఆర్ఎస్ పార్టీ మీ బ్యాక్గ్రౌండ్ లో ఉంది, కేటీఆర్ మీకు ఫండింగ్ చేస్తున్నారు ఉద్యమాలకు అని చెప్తున్నారు, నిజమా అబద్ధమా?
అబద్ధం, 100కి 100 పాలు అబద్ధం.
కొన్ని కేటీఆర్ తో దిగిన ఫోటోల్ని ఆ బ్రదరు మీరున్నప్పుడు, ఒకసారి ఆ బ్రదర్ని కూడా చూపించిన, ఆ బ్రదరు మీరున్నప్పుడు ఆ ఫోటోలు కూడా కొన్ని వైరల్ చేస్తున్నారు. సో నిజమా కాదు?
కాదు, ఓపెన్ గా చెప్తున్నా కాదు.
ఇప్పుడు నాకు ఓపెన్ గా చెప్పాము.
మీరు నిజం అంటే ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి. నేను కేటీఆర్ తో దిగిన ఫోటోలతో పెట్టుకొని నేను నాకు కేటీఆర్ ఫండింగ్ చేసిందంటే మరి నేను వీళ్ళందరితో దిగినా కదా, కోదండరామ్ సార్ గారితో దిగినా, మరి కోదండరామ్ సార్ నాకు ఫండింగ్ చేసిందా? నేను మాణిక్రావు ఠాక్రే గారితో దిగినా, మరి ఆయన ఫండింగ్ చేసిందా నాకు? ఈయన బీజేపీ వాళ్ళతో దిగిన ఫొటోస్ వీళ్ళు ఫండింగ్ చేసిరా నాకు?
బీజేపీ రిమెంబర్.
బిఎస్పీ మధుయాష్కి గౌడ్ తో కూడా మధుయాష్కి గౌడ్ సార్ తో కూడా దిగిన ఫోటో ఇది నాకు, నా ఫ్రెండ్ది, మరి ఈయన నాకు ఫండింగ్ చేసిందా?
ఇంకో బీఎస్పీ ఆర్ఎస్పీ సార్తో కూడా దిగిన బీఎస్పీలో ఉన్నప్పుడు సార్ నాకు ఫండింగ్ చేసిండా చెప్పండి.
అదే ఆర్ఎస్ ప్రవీణ్,
మరి ఇగో కోదండరామ్ సార్తో దిగిన ఫోటోలు చెప్పండి. ఇవన్నీ మరి ఇవన్నీ ఏ లెక్కన సరే ఇవన్నీ పక్కన పెడితే నేను ఇప్పుడు ప్రెసెంట్ స్టేట్ చీఫ్ మినిస్టర్తో కూడా ఫోటో దిగిన, మరి చెప్పాలి నువ్వే.
రేవంత్ రెడ్డి గారు,
ఇక రేవంత్ రెడ్డి నాకు ఫండింగ్ చేస్తుందా లేదా అనేది ఇక మీరే చెప్పాలి. నన్ను ట్రోల్ చేసిన భక్తులే చెప్పాలి, నన్ను ట్రోల్ చేసిన వెదవలే చెప్పాలి. మరి రేవంత్ రెడ్డి నాకు ఫండింగ్ చేస్తుందా? దిగినా కదా ఫోటో దిగినంత మాత్రాన ఫండింగ్ చేసినట్ట? ఏ లెక్కనే ఫండింగ్ చేసినట్టండి ఫోటో దిగితే? మరి అట్లంటే మీరు కూడా కొంతమంది తిప్పుకొని ఫోటోలు తిప్పిస్తారు, వాళ్ళందరికీ మీరు ఫండింగ్ చేస్తారా? బస్ యాత్రలు చెప్తారు, బస్ యాత్ర కాంగ్రెస్ ఎంత ఫండింగ్ చేసింది చెప్పండి, చూపించండి ఎంత ఫండింగ్ చేసిందో, ఎవడెవడు లాభపడ్డాడో చూపించండి బస్ యాత్ర వల్ల. ఊరికనే ఉన్నారు కదా అని చెప్పి మనుషుల మీద అడ్డగోలుగా వాగితే సరికాదు కదా. నువ్వు ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయనప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ఏ రైట్ ఉందని మాట్లాడుతున్నావు?
రైట్. ఇప్పుడు ఫైనల్లీ ఈ ఉద్యమాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు? మీ ద్వారా వచ్చే ఉద్యమకారులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అసలు మీరు ఆస్పిరెంటే కాదని కొంతమంది అన్నారు. సో ఈ నిరుద్యోగుల తరఫున మీరు ఎంతవరకు నిలబడతారు?
నేను ఎప్పుడు మా నిరుద్యోగులకి ఇచ్చిన హామీలు నెరవేరేదాకా నేను ఫైట్ చేస్తాను అండి. నేను ఖచ్చితంగా ఫైట్ చేస్తాను, నేను వెనక్కి పోను. నేను ఆస్పిరెంట్ కాదంటున్నారు కదా, రండి రాబాయ్, ఏడుకొస్తారో మీరు ప్లేస్ చెప్తారా నన్ను చెప్పమంటారా? రండి చూపిస్తా. నేను ఏ ఎగ్జామ్స్ అప్లై చేసినా, ఏ ఎగ్జామ్స్ రాసినా, నేను ఎప్పటి నుంచి నేను అశోక్ నగర్లో ఉంటున్నా, ఇవన్నీ చూపిస్తా రండి. నేను స్టడీ వాళ్ళకి కట్టిన ఫీజులు చూపిస్తా, నేను ఇన్స్టిట్యూట్లకు కట్టిన ఫీజులు చూపిస్తా, ఇవన్నీ చూపిస్తా. ఒక ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ నాకు ఫోన్ చేసి నా ఇన్స్టిట్యూట్లో టెస్ట్ సిరీస్ రాయమ్మా అని అడుక్కున్నాడు ఒకడు. మరి అప్పుడు నేను ఆస్పిరెంట్ కాదా? అది చూసి నీకు అర్థం కాదు కదా నేను సీరియస్ ఆస్పిరెంటా కాదా అని చెప్పి ఎందుకు అడుగుతున్నావు? నేను తమాషా రోడ్ల మీద తిరిగేదాన్ని అయితే నువ్వు నాకు ఫోన్ చేసి అడగవు కదా, అడిగినావు కదా, మరి దాన్నే మనాలి. అయినా సరే పెట్టు, బయట పెట్టు, నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా? నీ దగ్గర కూడా పవర్ ఉంది, గవర్నమెంట్ దగ్గర పవర్ ఉంది, నేను ఆస్పిరెంట్ కాదు అని ప్రూవ్ చేసే పవర్ ఉంది, చెయ్యి మరి. నేను కూడా నా ఆధారాలతో నేను బయటకు వస్తా, చూసుకుందాం మరి. ఓపెన్ డిబేట్కి వస్తా, నేను రెడీ.
రైట్.